Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs sai. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంక ఈరోజైతే ఇంకా నేనైతే ఇంకా మార్నింగ్ మార్నింగే అయితే ఒక వంట అయితే చేస్తున్నాను అబ్బా. వంట ఏదో కాదండి, గోంగూర పులావ్ అనమాట. అంటే గోంగూరతో ఎప్పుడు చూసినా పప్పు పచ్చళ్ళు ఇవే కాకుండా కొంచెం వెరైటీ అయితే చేద్దామని చెప్పేసి అయితే గోంగూర పలావ్ అయితే చేస్తానబ్బా. ఇంక ఇప్పుడైతే అందులోనికైతే నేను కొంచెం ఆయిల్ అయితే వేసాను. తర్వాత అందులోనికి కొంచెం నెయ్యి కూడా వేసాను. ఇంకా చెక్క లవంగాలు ఇంకా అవన్నీ ఉంటాయి కదండి పులావ్లోకి వేసేటివి అవన్నీ కూడా, అలాంటివి నేను కూడా వేసాను అనమాట. మీరు కావాలనుకుంటే బిర్యానీ ఆకులు, జాపత్రి ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంకా అవన్నీ వేయట్లేదు. ఇంకా తర్వాత కరివేపాకు అయితే వేసాను. తర్వాత ఆనియన్స్ చిన్నగా కట్ చేసి అయితే ఇంకా ఈ ఆయిల్లో అయితే వేసాను అనమాట. ఇంకా ఆయిల్ నెయ్యి ఇవన్నీ కూడా వేసిన తర్వాత ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇంకొంచెం దీన్ని బాగా ఆయిల్లో అయితే ఇంకొంచెం మగ్గనివ్వాలి. నేనైతే ఇంకా ఈరోజు మార్నింగే చేసేస్తున్నాను, ఎందుకంటే టిఫిన్స్ ఏం చెయ్యట్లేదన్నమాట. ఇంకా గోంగూర చాలా రోజులైంది, పప్పు ఇవన్నీ కూడా తిని తిని ఇంకా బోర్ కొట్టేసింది అనమాట. అందుకనేసి అయితే ఇంక ఇలా ఒకసారి ట్రై చేద్దామనేసి అయితే ఇంకా అనుకున్నాను. అందుకే ఇలా అయితే ఇంకా ట్రై చేస్తున్నాను. ఇందులోనికైతే కొంచెం ఒక 2 పచ్చిమిరపకాయలు అయితే ఇంకా తరిగి అయితే వేసాను. అందులోనికి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, మనం స్వయంగానే దంచుకోవాలన్నమాట. ఇంకా బయట తెచ్చుకునే షాప్లో తెచ్చుకునేవి అయితే వేయకూడదు అల్లం వెల్లుల్లి పేస్టు, బాగుండదన్నమాట టేస్ట్ అయితే అట్లా వేసుకుంటే. అందుకే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని అయితే ఇంకా వేసుకోవాలి. ఇలా అయితే వేస్తాను చూడండి. వేసి అయితే ఇంకొక 2 నిమిషాలు అయితే అటు ఇటు తిప్పుతూ ఉన్నాను. ఈ కర్రీ అంటున్నాను, సారీ అండి. ఈ పులావ్ అయితే చాలా బాగుంటుంది అసలు. ఇంతకుముందు నేను ఒకసారి చేశాను అనమాట, చాలా బాగుందని చెప్పాడు రాజు. అందుకే ఇంక ఈరోజు గోంగూర తెచ్చింటే ఇంకా నేను పప్పు ఏం చెయ్యాలలే ఇంకా అని చెప్పేసి అయితే ఇంకా పల్లీ చట్నీ కూడా తిని తిని ఇంకా బోర్ అనమాట. ఇంక ఇది ఒకసారి ట్రై చేద్దాం, ఇంతకుముందు ఒకసారి చేసినాను కదా అది ట్రై చేద్దామని చెప్పేసి అయితే ఇంకా చేస్తున్నాను. ఇప్పుడైతే ఇంక ఇది కూడా సేమ్ బిర్యానీ లాగే అనిపిస్తుంది అనమాట. ఇంక ఇప్పుడైతే నేను బాగా ఒక 2 పెద్ద సైజు గోంగూర కట్టలను అయితే చిన్నగా తరిగేసుకొని శుభ్రంగా కడుక్కొని అయితే ఇంకా మనం ఆయిల్లో వేసుకున్న దాంట్లోకే ఇది కూడా వేసుకోవాలన్నమాట. ఇంకా మొత్తం అంతా కూడా చిన్న చిన్నగా తరిగేసుకున్నాను నేనైతే, ఎందుకంటే ఆకులు ఆకులు అయితే త్వరగా మగ్గదు, ఇంకా రైస్లో అంతా మిక్స్ కాదనమాట. అందుకనేసి అయితే ఇంకా నేను ఈ విధంగా అయితే వేసుకొని అయితే ఇంకా మొత్తం అయితే కలిపేస్తున్నాను. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అసలు అప్పటికప్పుడు ఏం చేయాలో అర్థం కాని వాళ్ళు కూడా ఈ ఇంట్లో ఉన్న ఈ ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు అనమాట. సేమ్ మనం పలావ్లోకి ఏమేమి వేస్తామో అలాగే వేయాలన్నమాట. ఇంకా అందులో స్పెషల్ ఏం లేదు, ఈ గోంగూర ఒకటే స్పెషల్ ఉంటుంది దాంట్లోకి వేయడం. ఇంకా పుదీనా తర్వాత కొంచెం కొత్తిమీర అయితే వేసాను, ఎక్కువ వేయట్లేదు. మీ ఆప్షన్ అది, కొత్తిమీర పుదీనా వేస్తే వేయచ్చు, లేకపోతే లేదనమాట. వేసుకుంటే కొంచెం టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా అయితే బాగా మగ్గనివ్వాలి. ఆయిల్లో కొంచెం ఆవిరికైతే ఇంకా అది బాగా లోపలంతా ఉడికిపోతుందన్నమాట గోంగూర మొత్తం. ఇంకా ఒకసారి అయితే మొత్తం అయితే కలిపేసుకుందాం. ఇంక ఇలా ఈ విధంగా అయితే కలిపేసుకున్న తర్వాత ఇందులోనికైతే కొంచెం పసుపు, తర్వాత కల్లుప్పు అయితే వేసుకున్నాను. ఇంకా ఇంట్లో ఉన్న ఉప్పే ఇలా వేసుకొని అయితే ఇంకొకసారి అయితే కలుపుతూ ఉన్నాను. మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి ఇది, లేకపోతే అడుగంటుతుంది. ఇందులోనికైతే తగినంత కారం అయితే వేసుకోవాలి. ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళైతే ఇంకా తక్కువ వేసుకోవచ్చు. అందులోనికి గరం మసాలా వేస్తున్నాను. ఇంకా వేసిన తర్వాత అయితే ఇది కొంచెం బాగా అంతా కూడా కలుపుకోవాలి. చాలా బాగుంటుంది, ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. ఫస్ట్ నేనైతే ఇంకా చేసినప్పుడు అయితే బాగుంటుందో లేదో అని అయితే ప్రిపేర్ చేసినాను అనమాట. చేసినాకైతే ఇంకా రాజు అయితే సూపర్ ఉంది అంటున్నాడు. ఇంకా ఎప్పుడైనా చేద్దాంలే అనుకున్నా కానీ ఎప్పుడు కుదరట్లేదనమాట. ఇంక ఈరోజైతే ఇంకా మార్నింగే చేసేస్తున్నా, టిఫిన్స్ ఏం లేకోకుండా డైరెక్ట్ ఇంకా పులావే చేసేస్తాను అనమాట. చాలామంది అయితే నిజంగా మంచిగానే రెస్పాండ్ అవుతున్నారు మా వీడియోస్కి, మంచి మెసేజ్లే చేస్తున్నారు. ఒక అక్క మెసేజ్ చేసిందనమాట, ఏదో ఒక వీడియో చేయమని అయితే పెట్టింది. కానీ నేను అది నాకు కుదరట్లేదు. ఖచ్చితంగా అయితే అక్క కోసం అయితే ఆ వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాను. ఇంక ఈ విధంగా అయితే మొత్తం అయితే కలిపేసుకున్నా చూడండి. ఇంక ఇందులోనికైతే ఇంకా మనం ఏమేమి కావాలో ఇంకొంచెం చూద్దాము. ఇప్పుడైతే ఇందులో నేనైతే 3 గ్లాసుల రైస్ అయితే తీసుకున్నాను ఈ పులావ్కి కావాల్సిన దానికి. 3 గ్లాసులకి నేను 6 గ్లాసులు నీళ్ళు అయితే పోస్తాను చూడండి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల నీళ్ళు. మనం సేమ్ పలావ్ ఎలాగ చేసుకుంటామో అలాగే ఇది కూడా అనమాట. అందుకే ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల నీళ్ళు, అలాగే 3 గ్లాసులు తీసుకున్నా కదా నేను రైస్, ఇంకా 6 గ్లాసుల నీళ్ళు అయితే వేస్తున్నాను దీంట్లోకి. ఇలా వేసుకున్న తర్వాత అంతా కలుపుకోవాలి. కలుపుకున్నాక దాని టేస్ట్ అయితే చూడాలన్నమాట. అంటే ఉప్పు కారం సరిపోయినాయో లేదో టేస్ట్ చూడాలి. చూసిన తర్వాత ఇంకొంచెం దీన్ని అయితే బాగా ఉడకనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టేసి అయితే ఇంకా బాగా ఉడికితే ఇంకా ఎసురు తొందరగా కాగితే ఇంకా మనం అందులోనికి అయితే ఇంకా రైస్ అయితే వేసుకోవచ్చు అనమాట.
ఇంకా అయితే అసలు మేమైతే ఇంకా వ్లాగ్స్ అయితే ఇంకా రోజు ఒకటి తీయాలని అయితే చాలా ట్రై చేస్తున్నాం. కాకపోతే ఏం కంటెంట్ ఇవ్వాలో ఏమో అస్సలు అర్థం కావట్లేదు అనమాట. మీరు కొన్ని కొన్ని సజెషన్స్ అయితే ఇస్తున్నారు, నేనైతే అదైతే ఖచ్చితంగా చేయాలని అనుకుంటున్నాను. ఇంకా ఇలానే మంచిగా మెసేజ్ చేస్తా అంటే నేను కూడా రిప్లై ఇచ్చి అయితే ఇంకా తప్పకుండా వీడియోస్ అయితే చేస్తాను. చూడండి, ఈ విధంగా అయితే ఇంకా ఉడుకు మొత్తం పట్టిందనమాట ఈ ఎసురు మొత్తము. ఇంక అందులోనికి అయితే కడిగి పెట్టుకున్న రైస్ అయితే వేస్తున్నాను. కొద్దిసేపు అయితే నానబెట్టుకున్నాను, ఎందుకంటే త్వరగా ఉడకవన్నమాట ఇంకా రైస్. అందుకనేసి అయితే ఇలా ఒక 10 నిమిషాలు అలా నానబెట్టుకుంటే ఇందులోనికి అయితే వేయచ్చు అనమాట. ఇంక ఇప్పుడైతే నేను అంతా ఇలా రైస్ అయితే ఇందులోనికి వేస్తున్నాను. ఇంకా ఇంట్లో అంతా బిర్యానీ స్మెల్ వస్తుంది అని అంటున్నారు. బిర్యానీ కాకపోయినా స్మెల్ అంటే పుదీనా అవన్నీ వేసింటాం కదా, అందుకనేసి అయితే ఆ స్మెల్ అయితే అలా వస్తుందన్నమాట. ఇప్పుడైతే ఒకసారి అంతా కదుపుకొని అయితే ఇంకా నెయ్యి ఇంకా నాకు కొంచెం ఉన్నిందనమాట, ఇంకా అది కూడా వేసినాను. లాస్ట్కి వేస్తే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేను ఉంది కదా వేస్ట్ చేయడం ఎందుకనేసి అయితే ఇంకా వేసాను. ఇందులోనికి కర్రీ కూడా ఏం అవసరం ఉండదు. ఇంకా మామూలుగా ఈ రైస్ ఒక్కటే తిన్నా కూడా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా కావాలనుకుంటే దీంట్లో పెరుగు పచ్చడి అయితే ఇంకా వేసుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే ఇంకా తీసేటప్పుడు దీనికి మూత అయితే లేదు, చాలా ఆవిరి పట్టేసింది అసలు. ఇంకా పొగ మొత్తం చేతికి వెళ్ళిపోయింది. ఇంకా చూడండి, ఈ విధంగా అయితే ఇంకా ఉడుకుతూ ఉందన్నమాట ఈ రైస్ వేసిన తర్వాత. ఒకసారి అయితే ఇంకా అంతే కలుపుకుందాం. ఎక్కువ తిప్పుతూ ఉండకూడదు, ఎందుకంటే రైస్ విరిగిపోతాయి. అందుకే మెల్లిగా కదుపుకోవాలి. ఎప్పుడైనా కానీ మనం ఏదైనా ఇలా సరేసురు అంటాం కదా, అంటే ఒక కప్పుకు 2 గ్లాసులు పెట్టి చేసే రైస్ అయితే ఖచ్చితంగా మనం ఎక్కువ కదుపుకోకూడదు. మంట కొంచెం చిన్నగానే పెట్టుకొని అయితే ఇలాంటివి చేసుకోవాలి. ఇప్పుడు చూడండి అయితే ఇంకా ఇది ఒకసారి ఇంకా కొంచెం మగ్గనివ్వాలని చెప్పేసి అయితే ఇంకా అనుకున్నాను. ఇంకా 2 నిమిషాల తర్వాత చూస్తే బాగా మంచిగా అయిందనమాట. ఇంకైతే నేను ప్లేట్లోకి అయితే తీసుకొని రాజుకైతే ఇంకా వడ్డిస్తాను అనమాట. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs sai.